ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ వందనాలండి. బైబిల్ పరిచయం ఈ యొక్క మెసేజ్ మీరు విన్నారు కదా, వాటిలో నుంచి ప్రశ్నలు జవాబులు మీకు తెలియపరచాలనుకుంటున్నాము. అయితే ప్రశ్నలు మేము చెబుతాం, ఆన్సర్స్ మీరు రాయాలి. మెసేజ్ ఆ యొక్క యూట్యూబ్లో మెసేజ్లో పెట్టండి, లేకపోతే కనుక ఒక కార్డు మీద కానీ, లేకపోతే వాట్సాప్ మీద కానీ, వాట్సాప్ ద్వారా కానీ నా నెంబర్కి మీరు ఈ యొక్క క్వశ్చన్స్కి ఆన్సర్స్ మీరు పంపించవచ్చు. మొదటిది, బైబిల్ పదమునకు గ్రీకులో మరొక పేరు. గ్రీకు భాష నుంచి బైబిల్ తర్జుమా అయింది, బైబిల్ అనే పదానికి తర్జుమా అయింది. దయచేసి అందుకని ఆ పదం ఏంటో తెలియపరచండి. ఇక రెండవది, బైబిల్లోని మొత్తం పుస్తకములు ఎన్ని? సులువైన ప్రశ్నలు ఇవి. పాత నిబంధన పుస్తకాలు ఎన్ని? కొత్త నిబంధన పుస్తకాలు ఎన్ని? పాత నిబంధన పుస్తకాలను ఎలా విభజించవచ్చు? మనకు అర్థం అవ్వటం కొరకు కొన్ని భాగాలుగా మనం విభజించడం జరిగింది. కొత్త నిబంధన పుస్తకాలను కూడా ఎలా విభజించవచ్చు? అలాగే బైబిల్లోని 3 యుగముల పేర్లు తెలియపరచండి. బైబిల్ గ్రంథములు గ్రంథకర్తలు ఏ భాషల్లో వ్రాశారు? బైబిల్ని గ్రంథకర్తలు ఏ ప్రేరణతో వ్రాశారు? దేవుని స్వరూపంలో చేయబడిన వారు ఎవరు? మానవునిలో ఉన్న డ్యాస్ అంతము లేనిది. మానవుడు పాపంలో పడడం వలన ఏం సంక్రమించింది? ధర్మశాస్త్రం ఎవరికి ఇవ్వబడింది? ఇశ్రాయేలీలు ఎవరి బానిసత్వంలో ఉండేవారు? యేసుక్రీస్తు జీవితంలో ముఖ్యమైన 3 ఘట్టాలు. ఆయన సజీవుడై తిరిగి లేచి ఏమాయను? అక్కడ అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం 8 నుంచి 11 వరకు చదివి రాయండి. ఇక మానవుడు పాపముల నుండి ఎలా విముక్తి పొందగలడు? కొంచెం వివరించి క్లుప్తంగా ఏదైనా ఒక చిన్న వ్యాసం రాయండి. అలాగే మానవుని మరణం తర్వాత భవిష్యత్ కార్యాచరణ తెలుసా? ఇది కూడా ఒక 2 లైన్లు మీరు రాయొచ్చు జవాబు. ఇక brother T Zion Raju, mobile number 9603055078. ఇప్పటికీ మీరు చక్కగా ప్రోత్సహిస్తున్న విధానం బట్టి మీకు వందనాలు. ఇక ముందు కూడా మీ ప్రోత్సాహం అందించండి. బైబిల్ జ్ఞానాన్ని పొందుకుందాం. మరి ఒకరికి పట్ల ఒకరు జ్ఞానం కలిగినటువంటి వారి వలె చక్కటి సహవాసం కలిగి ఉందాం.
ఈ భూమి మీద అనేక మందికి దేవుని యొక్క జ్ఞానాన్ని, బైబిల్ జ్ఞానాన్ని అందించడానికి ప్రయత్నం చేద్దాం. Thank you, thank you all of you. మీకు అందరికీ ప్రభు పేరిట వందనాలు.